కార్తీక మాసంలో ఏడవ రోజు కార్యక్రమంలో అడుగు పెట్టాం. ఇది సప్తమి. ఈ సప్తమి తిథికి అత్యంత శక్తి ఉన్నది. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి భక్తితోటి గురుస్మరణ చెయ్యాలి. సూర్యభగవానుణ్ణి స్మరించాలి. సప్తమి నాడు సూర్యభగవానుణ్ణి భక్తితో స్మరిస్తే ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం సూర్యభగవానుడి వల్ల లభిస్తుంది. కార్తీక మాసంలో సప్తమి తిథికి అధిష్టాన దేవత సూర్యభగవానుడు. అందువల్ల ఏం చేస్తారంటే లేచేటప్పుడు ఆదిత్యునికి నమస్కారం చేసుకు లేవండి. స్నానం అయిపోయిన వెంటనే ఏం చేస్తారన్నమాట, సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ శ్లోకం భక్తితో చదవండి. సూర్యభగవానుడి యొక్క స్తోత్రం చేయడం చేతకాని వాడు కనీసం ఓం సూర్యాయ నమః అనండి. కార్తీక మాసమంతా స్నానాచరణం చేయాలని చెప్పాం కదా. అంటే తెల్లవారుజామున లేచి నదికో సముద్రానికో నూతి దగ్గరకో వెళ్ళండి. ఏమీ లేకపోతే కనీసం ఇంట్లో అయినా స్నానం చేయండి. స్నానం చేసిన వెంటనే మూడు పర్యాయములు చేతిలోకి నీళ్లు తీసుకుని గాయత్రీ మంత్ర జపం చేసేవాళ్ళు గాయత్రీ మంత్రపూర్వకంగా రెండు చేతుల్లోకి ఇలా దోసిట్లోకి నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇవ్వండి. గాయత్రీ మంత్రం అనుష్ఠానం చేసే అలవాటు లేని వాళ్ళు ఏం చేస్తారు, ఓం సూర్యాయ నమః, ఓం పూషాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం పూషాయ నమః, ఓం ఖగాయ నమః ఈ మూడు నామములు ఉచ్చరిస్తూ రెండు చేతులతోటి నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇవ్వండి. సప్తమి నాడు సూర్యభగవానుడి నామాలతో కానీ గాయత్రీ మంత్రంతో కానీ అర్ఘ్యం భగవంతునికి సమర్పిస్తే సకల దోషాలు తొలగిపోతాయి, పరమశుభాలు కలుగుతాయి. ఇంతెందుకు, జలోదరం అని ఒక రోగం ఉన్నది. కడుపులోకి మంచినీళ్ళు వెళ్ళినా ఎమడవట ఆ రోగం వల్ల. తీవ్రమైన ఎసిడిటీ, కడుపు మంట ఇవన్నీ ఈ జలోదరం వల్ల వస్తాయి. అసలు ఆ రోగం ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా, తినలేరు, తినకుండా ఉండలేరు, పాలు కూడా పడవు వాళ్ళకి. గట్టిగా మంచినీళ్ళు తాగితే కూడా ఎమడో వాంతి అయిపోతుంది. ఇది చాలా భయంకరమైన రోగం. కడుపులో నీరు పట్టేస్తున్నట్టు దానివల్ల. ఈ రోగానికి ఒకప్పుడు హరిశ్చంద్రుడు గురయ్యాడు. అప్పుడు హరిశ్చంద్రుడిని వాళ్ళ గురువు వశిష్ఠుడు, నాయన కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు తెల్లవారుజామున లేచి సరయూ నదిలో స్నానం చేసి, ఎందుకంటే హరిశ్చంద్రుడు అయోధ్య నగరాన్ని పరిపాలించాడు, అందువల్ల సరయూ నదిలో స్నానం చేసి మూడు పర్యాయములు గాయత్రీ మంత్రపూర్వకంగా అర్ఘ్యమిచ్చి సూర్యుని తలుచుకో. దాంతోపాటు ఓం సూర్యాయ నమః, పూషాయ నమః, ఖగాయ నమః అనే నామాలను ఉచ్చరించు. ఈ మంత్రోచ్చారణ వల్ల నీకు రోగం తొలగిపోతుందంటే హరిశ్చంద్రుడు అలాగే చేశాడు. దాంతో ఆయనకి ఈ జలోదర వ్యాధి నశించింది. కాబట్టి సప్తమి నాడు వీలున్నంత వరకు ఈ నామోచ్చారణతోటి, ఈ మంత్రోచ్చారణతోటి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. సంధ్యావందనం చేసేవాళ్ళు గాయత్రి మంత్రపూర్వకంగా అర్ఘ్యం ఇవ్వండి. తదనంతరం శివాలయం లేక విష్ణువాలయం లేక అమ్మవారి ఆలయం ఏదో ఒక ఆలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి మీ ఇష్టదేవతని పూజించండి. ఈరోజు వీలున్నంత వరకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. తొమ్మిది సంఖ్యతో వచ్చే ప్రదక్షిణలు చేయండి. ఏ గుళ్ళోకి వెళ్ళినా సరే తొమ్మిది, రెండు తొమ్మిదిలు, మూడు తొమ్మిదిలు, ఇలా తొమ్మిది సంఖ్యతో వచ్చే ప్రదక్షిణలు చేయండి. సప్తమి నాడు ఎర్రని పువ్వులంటే భగవంతుడు ఇష్టపడతాడు. అందుకనే మందార పుష్పాలు, గులాబీలు, పాటలీ పుష్పాలు, జపా పుష్పాలు, జపా పుష్పాలు అని ఉంటాయి, అవి చాలా దాసాని పువ్వులు అంటారు అన్నమాట. ఎర్రగా ఉంటాయి, రోడ్డు పక్కన పువ్వులు అలా పడిపోతూ ఉంటాయి అవి. ఇటువంటి పువ్వులతోటి సప్తమి నాడు ఇష్టదేవతల్ని పూజించండి. ఎర్ర పువ్వులతో పూజ చేస్తే దానివల్ల ఏమవుతుందన్నమాట, మానసికమైనటువంటి ఆందోళన తొలగిపోతుంది. కొంతమందికి మనస్సు అనుక్షణం ఉద్వేగంతో ఉంటుందట, ఏం జరుగుతుందోననే భయంతో జీవిస్తారట. చిన్నప్పటి నుంచి ఇలాంటి భయాలతో ఉన్నవాళ్ళు నేను చాలామంది చూశాను అనమాట. పరీక్ష కడితే పాస్ అవ్వమేమో, ఇంట్లోంచి బయటకు కడితే యాక్సిడెంట్ అవుతుందేమో, ఉద్యోగానికి కడితే పైవాడు తిడతాడేమో, లేకపోతే ప్రమోషన్ రాదేమో, రాత్రి పడుకుంటే దొంగలు వచ్చి ఇంట్లో పడతారేమో, ఇలా అన్నిటికీ భయపడేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ మానసికమైన అదృఢత్వం తొలగి మానసిక దార్ఢ్యం లభించాలంటే కార్తీక మాసంలో శుక్లపక్ష సప్తమి తిథి నాడు ఎర్రని పువ్వులతో భగవంతుణ్ణి, ఇష్టదేవతని పూజించండి అని శాస్త్రం చెబుతున్నది. అందులో కూడా కార్తీక మాసంలో శివుడు, కేశవుడు లేక అమ్మవారిని తప్పక పూజించాలి. తదనంతరం అవకాశం ఉన్నవాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు నక్తవ్రతాచరణ చేయండి. నక్తం అనే పేరుతో ఉపవాసం ఉండండి. స్వయం పాకదానం ఈరోజు ఇవ్వండి. స్వయం పాకంలో నెయ్యి తప్పకుండా ఇవ్వాలట. వంద గ్రాములకి తక్కువ కాకుండా కమ్మని నెయ్యి, అవతల వాడు అన్నంలో వేసుకు తినడానికి పనికొచ్చే నెయ్యి, తర్వాత నువ్వుల నూనె, ఈ రెండు దానం చేయండి. నూనె దానం చాలా మంచిది. ఇక పళ్ళు తప్పక దానం చెయ్యాలి. సప్తమి నాడు కూడా ఫలదానం చాలా మంచిది. రెండు లేక మూడు, ఒక్క పండు ఎప్పుడు ఇవ్వకూడదు. రెండు లేక మూడు అరటి పళ్ళు కానీ జామకాయలు కానీ ఇటువంటి పళ్ళే దానం చేయాలి. దానిమ్మ పళ్ళు చాలా మంచిదట. దాడిమీ ఫలము అంటారు సంస్కృతంలో. దాడిమి ఫలే అన్నాడంటే రెండు తక్కువ కాకుండా దాడిమ ఫలాలు ఇవ్వండి. ఫలే అనే శబ్దము ద్వివచనానికి వాడతారు సంస్కృతంలో. ఫలం ఏకవచనం, ఫలే ద్వివచనం, ఫలాని బహువచనం. దాడిమి ఫలే అన్నాడు అంటే రెండు దానిమ్మ పళ్ళు ఇవ్వండి కనీసం అన్నాడు అనమాట. ఈ దానం వల్ల లాభం ఏమిటనమాట? కుటుంబ వృద్ధి అవుతుంది, పిల్లలు కూడా బుద్ధిమంతులు అవుతారు, మానసికమైన ఆందోళన తొలగిపోతుంది, మనిషి నిరాందోళితుడవుతాడు, ఏ పని చేయాల్సి వచ్చినా ధైర్యంతో చేయగలుగుతాడు. అందువల్ల తప్పక దీన్ని ఆచరించండి. ఇక ఈరోజు సూర్యుడు అస్తమించాక యథాశక్తిగా స్నానం చేసి మళ్ళీ శిరస్నానం చేసి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ కాలంలో శిరస్నానం తప్పక చేయాలట ఆరోగ్యం సహకరించినంత వరకు. తలంటు స్నానం మాత్రం పనికిరాదు. అంటే నెత్తికి నూనె పెట్టుకోవటం, కుంకుడుకాయలతో స్నానం చేయటం, లేక షాంపూలు పెట్టడం ఇవేం చేయకుండా కేవలం శిరస్నానం చేయండి. అందుకే ఈ కాలంలో తలకి నూనె కూడా రాయొద్దన్నారు. కుంకుడుకాయల రసం మాత్రం శిరస్సు మీద పడవచ్చు, అది అభ్యంగనం కింద కాదు. అభ్యంగనం అంటే ఒంటికి నలుగు పెట్టుకుని నూనె పెట్టుకుని చేసే స్నానం. కేవలం కుంకుడుకాయ రసం శిరస్సు మీద పడితే మాత్రం ఆయుర్వేద రీత్యా చాలా మంచిదే, దానివల్ల నష్టం లేదు. కానీ మిగతా సబ్బులు మొదలైనవి వాడకండి. ఏది సప్తమి నాడు స్నానం అయిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని శివాలయమో లేక విష్ణువాలయమో అమ్మవారి ఆలయమో దర్శనం చేసుకోండి. సాయంత్రం హరి సంకీర్తన తప్పక చేయండి. సప్తమి నాడు ఆవు నేతితో దీపం వెలిగించి తీరాలి. ఇక కటిక దరిద్రుడు కూడా, ఇంటిలో ఎంత కూడా నెయ్యి లేనివాడు కూడా యాచించైనా దీపారాధన చెయ్యండి అని శాస్త్రం చెబుతున్నది. తన కోసం యాచన చెయ్యటం, అడుక్కోవడం మంచిది కాదు, ముష్టెత్తడం మంచిది కాదు. కానీ దేవాలయములో దీపారాధన కోసం ఒకవేళ మన దగ్గర నెయ్యి లేకపోతే పరుల దగ్గరికి వెళ్ళి అయ్యా ఎంత ఆవు నెయ్యి ఇప్పించండి దీపారాధన కోసం అని యాచించడం దోషం కాదు. యాచన చేసినా దొరకకపోతే అప్పుడు మనం దీపం వెలిగించకపోతే దోషం లేదు. కానీ యాచించైనా ఈరోజు మాత్రం దీపం వెలిగించాలి. ఈ దీపం వెలిగించి మన ఇష్ట బంధువులకి దానం చేస్తే దాన్ని వాళ్ళు కూడా సద్గతులు కడతారు. దానికి ఉదాహరణ చెప్పనా? ఒక ఆయనకి తండ్రి పోయాడు. సప్తమి నాడు దీపం, ఆవు దీపం, ఆవు నేతితో శివాలయంలో దీపం వెలిగించి ఈ దీపం వల్ల వచ్చే ఫలితం మా నాన్నగారికి ధారపోస్తున్నానని ఎవడన్నా వాళ్ళ నాన్నగారికి దానిని సమర్పణ చేస్తే వాళ్ళ నాన్నగారు ఒకవేళ ఏ నరకంలోనూ ఉంటే తక్షణం నరకం నుంచి విముక్తి పొంది ఉత్తమ గతులకు పోతాడు, స్వర్గం వంటి లోకాలకి.
తల్లి కోసం, తండ్రి కోసం, బంధువుల కోసం, సోదరుల కోసం సప్తమి నాడు శివాలయంలో దీపం వెలిగించి ఆ దీపమును వారికి దానం చెయ్యండి అన్నారు. దానం చేయటం అంటే ఏమిటనమాట, వాళ్ళ చేతిలో పెట్టడం కాదు, చేతిలోకి నీళ్లు పోసుకుని ఈ దీపం వెలిగించటం వల్ల వచ్చే ఫలితం, ఈ సప్తమి దీప ఫలితం మా తండ్రి గారికి లేక తల్లి గారికి లేక సోదరుడికి సమర్పిస్తున్నాను అనుకుని ఆ నీళ్లు విడిచిపెట్టాడు కింద. అప్పుడు ఏమవుతుంది, మనం ఆలయంలో వెలిగించిన దీపం వల్ల వచ్చే ఫలితం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎవరు చచ్చిపోయారో, ఎవరి కోసం మనం ధారపోసామో నీళ్లు వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెంటనే ఉత్తమ గతులకు కడతారు. ఒకవేళ ఇప్పటికే వాళ్ళు ఉత్తమ గతుల్లో ఉంటే ఇంకా ఉత్తమ గతులు కడతారట. అనుత్తమ గతి అంటాడు ఆయన. అనుత్తమము అనే సంస్కృత శబ్దం చాలా గొప్పది. ఇంతకంటే ఇక ఉత్తమం లేకపోతే దాన్ని అనుత్తమము అంటారు. సాధారణంగా నైతత్పురుషం వ్యతిరేకానికి వాడతారు. అంటే ఏమిటి, ఇష్టము, దానికి వ్యతిరేకం అనిష్టం. అయిష్టం అనకూడదు అండి, దానికి నా ఇష్టం అనిష్టం అవుతుంది, అంటే ఇష్టం లేకపోవుట. కానీ ఉత్తమానికి అనుత్తమం అయితే మాత్రం ఈతడి కంటే ఉత్తముడు మరొకడు లేడని పేరు. అందుకే విష్ణు సహస్రనామంలో అనుత్తమో దురాధర్ష అనే నామాలు ఉన్నాయి. అందులో అనుత్తముడు అని విష్ణువుకు ఒక నామం ఉన్నది. విష్ణు సహస్రనామం వినండి, చదవండి. అనుందు అందులో ఒక ప్రత్యేక నామం అనుత్తమ, అంటే ఉత్తమోత్తముడు. ఇక ఆయన కంటే ఉత్తముడు మరొకడు లేడనమాట. ఇలాంటి గతికి ఉత్తమ గతి, అనుత్తమ గతి అని పేరు అన్నమాట. మన పెద్దల పేరు మీదుగా ఈ దీపమును మనం వెలిగించి వాళ్ళకి ధారపోస్తే వాళ్ళు నరకంలో ఉంటే ఉత్తమ గతులు కడతారు, ఇప్పటికే మంచి లోకాల్లో ఉంటే ఇంకా ఉత్తమ లోకాలు కడతారు. అందుకే సప్తమి నాడు తప్పక పెద్దల పేరు మీదుగా దీపం వెలిగించి వారిని గోత్రనామాలతో తలుచుకుని ఆ దీప ఫలితం ధారపోయాలి. ఈరోజు వినవలసినటువంటి పురాణగాథ, ఈ సప్తమి నాడు వినవలసిన పురాణగాథ సుశీల కథ మిగతా ఉత్తర భాగం అన్నమాట. సుశీల కథ రెండు భాగాలు. పూర్వభాగం షష్ఠి నాడు విన్నాం, మిగతా ఉత్తమ భాగం ఉత్తర భాగం ఈ సప్తమి నాడు వినాలి. ఈ కథ వినేటప్పుడు చేతిలోకి పువ్వులు అక్షతలు పట్టుకోండి. కథ అయిపోయాక ఈ పుష్పాక్షతలు భగవత్ సన్నిధానంలో ఉంచండి, అక్షతలు శిరస్సున చల్లుకోండి. అప్పుడు ఈ పురాణం వినడం వల్ల వచ్చే సంపూర్ణ ఫలితం లభిస్తుంది. సుశీల అనేవాడికి ఒక దౌర్భాగ్య భర్త ఉన్నాడని, వాడు ఒక ఆయన్ని చంపబోయాడని, వాడిని ఒక కిరాతకుడు చంపాడని, కిరాతకుడిని పులి చంపిందని, పులి ఈ కిరాతకుడి చేతిలో చచ్చిందని, వాళ్ళు నరకానికి పోయారని ఇత పూర్వభాగంలో చెప్పుకున్నాం. సుశీల ఒక యతీశ్వరుణ్ణి గౌరవించి ఆయన ద్వారా పురాణం విన్నది. శివాలయంలో దీపాలు వెలిగించింది. ఆ పుణ్యానికి మెచ్చుకున్న యతీశ్వరుడు ఆవిడికి అంజనం కంటికి రాశాడు. దాంతో ఆవిడికి దివ్య దృష్టి వచ్చింది. ఆ దివ్య దృష్టితో తప్పిపోయిన నా భర్త ఎక్కడున్నాడని చూసింది. భర్త తప్పిపోయాడు అనుకుంది కానీ చచ్చాడని తెలియదు పాప ఆవిడకి, అంత అమాయకురాలు. ఆవిడ కంటికి యమలోకంలో కుంభీపాకం అనే నరకం కుండం కనపడింది. ఈ కుంభీపాకం అనే నరకంలో మూకుడులో పడి నూనెలో వేగిపోతున్న భర్తగారు, భర్తగారితో పాటు మరో ముగ్గురు కనపడ్డారు. ఆవిడ తెల్లబోయి వెంటనే యతీశ్వరుడికేసి తిరిగి, యతివర్య, నా భర్తే కాకుండా ఇంకో ముగ్గురు కూడా ఒకే మూకుళ్ళో వేగిపోతున్నారు. వాళ్ళని యమకింకరులు చట్రంతో పైకెత్తుతున్నారు, మళ్ళీ నూనెలో వేయిస్తున్నారు. ఎవరండి వీళ్ళు, ఆ ముగ్గురు ఎవరు? నా భర్త బతికున్నాడేమో అనుకున్నాను తప్ప చచ్చి ఇలా నరకంలో నానాయాతన పడుతున్నాడని నాకు తెలియదు. ఎంత దుర్మార్గుడైనా భర్త భర్తే కదండి, ఆయన మీద జాలి కలుగుతోంది, ఎందుకు వీళ్ళకి ఈ గతి వచ్చింది అని అడిగింది. అప్పుడు యతీశ్వరుడు, అయితే నువ్వు ఇంతకాలం నీ భర్త ఇంట్లోంచి వెళ్ళిపోయాడు పాతికేళ్ల క్రితం అనుకుంటున్నావు గారు, వాడు చచ్చిపోయాడని తెలియదు. ఆ దుర్మార్గుడు ఒక బ్రాహ్మణ్ణి గండపెండేరాలు కంకణాలు వేసుకున్న వాడిని చెట్టు కట్టి ఆయన దగ్గర దోచుకోబోయాడు బంగారం. ఇంతలో కిరాతకుడు వచ్చి ఈ ఇద్దరిని చంపేసి ఆ బంగారము తాను దోచుకున్నాడు. వాడి మీద ఒక పులి పడింది. ఆ పులి వాడిని పంజాతో కొట్టింది, వాడు పులిని కత్తితో పొడిచాడు, వాళ్ళు చచ్చారు. ఆ నలుగురే ఇప్పుడు కుంభీపాకం అనే నరకంలో ఉన్నారు. అందులో నీ భర్త పరమపాపాత్ముడు కుంభీపాకానికి వెళ్ళాడు. ఇక కిరాతకుడు దుర్మార్గుడు వాడు కుంభీపాకానికి వెళ్ళాడు. ఇక ఆ పులి పూర్వజన్మలో ద్రావిడ దేశంలో ఉన్న ఒక ఉత్తమ కులంలో పుట్టినటువంటి వాడు మహాపాపాలు చేసి పులిగా పుట్టి ఈ జన్మలో కూడా హింస చేసి ఇప్పుడు కుంభీపాకానికి పోయాడు. మరి మొదటివాడు అంటే కంకణాలు గండపెండేరాలు వేయించుకున్న పండితుడు ఎందుకు ఈ పాపపు నరకంలోకి పడ్డాడా అని నీకు అనుమానం కదా, దానికి కారణం చెబుతున్నాను విను. వాడికి నాస్తికవాదం ఎక్కువ. వేదాలు పురాణాలు వీటిని చదువుకున్న నమ్మకం లేదు. మీరు చూడండి, చాలామందికి చదువుతారు, నమ్మకం ఉండదు వాళ్ళకి దాని మీద అనమాట. ఆ వేదాలు లేవు, జ్యోతిష్ శాస్త్రం లేదు అంటారు. జ్యోతిష్ శాస్త్రం వేదంలో ఒక అంగం అది. శకున శాస్త్రం వేదంలో ఒక అంగం అది. గోవులకి ప్రదక్షిణ చేయండి అని ఒక ఆయన అంటే, వద్దు ప్రదక్షిణ చేయొద్దండి అని ఇంకొక ఆయన అంటాడు. అంటే ఈ గో ప్రదక్షిణ వద్దన్నాడంటే గోవుల్ని నమ్మటం లేదంటే వాడికి వేదాల మీద నమ్మకం లేదని అర్థం అనమాట. ఇటువంటి పాపాత్ములు ఎప్పుడూ ఉంటారండోయ్. అందుకే సరస్వతి జ్ఞాన ఖలేయథ అని వేదవ్యాసుల వారు భాగవతం దశమస్కంధంలో చెప్పారు. దాన్ని పోతన గారు అనువాదం చేస్తూ జ్ఞాన కలునిలోని శారదయునుబోలే అంటాడు ఆయన. ఒకడు చదువుకున్నాడు కానీ మూర్ఖుడు, తన చదువుని నాస్తికవాదానికి వాడతాడు. అలా చదువుకున్న మూర్ఖుడిలో సరస్వతి చాలా బాధపడుతుంది అంటాడు ఆయన. పూర్వజన్మ పుణ్యం వల్ల సరస్వతి వచ్చింది, చదువుకున్నాడు వాడు, కానీ ఆ చదువుని దుర్వినియోగం చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు కలియుగంలో చాలా ఎక్కువగా ఉంటారు. అటువంటి వాళ్ళ పురాణాలు వింటే కూడా మహాపాపాలు. వాడి పేరుకి పురాణమే, కానీ వాడు నాస్తికవాదాన్ని వ్యాపింపజేస్తాడు. ఈ దుర్మార్గుడు అలాగే నాస్తికవాదం వ్యాపింపజేశాడు. కవిత్వం రాశాడు, కానీ ఎక్కడ అందులో వెకిలితనం తప్ప మాట వరసకు కూడా భగవంతుడి మీద నమ్మకం ఉండదు.
ఎన్ని పురాణాలు రాసినా, ఎన్ని కథలు రాసినా అందులో భగవంతుడి కథ లేకపోతే అది పురాణం ఎలా అవుతుంది? ఇప్పుడు నేనున్నాను, ఓ పద్యం రాశానంటే అందులో ఎక్కడో ఒక సమయంలో భగవత్ సంబంధమైన స్తోత్రం ఉండాలట. అది లేకపోతే ఆ కావ్యం కావ్యం కాదు. హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజ హంసావళి సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితం వయ్యు శ్రీకరమై ఉండదు అయోగ్య దుర్మలినవత్తు కాకోల గర్తాకృతిన్. హరినామస్మరణ ఉన్న కావ్యం కైలాస పర్వతంలో ఉన్న మానస సరోవరం వంటిది. మానస సరోవరం కైలాస పర్వతంలో ఉంది. నీళ్లు నిర్మలంగా ఉంటాయి, అందులో బంగారపు తామర పువ్వులు ఉంటాయి, అందులో హంసలు తిరుగుతాయి. హంసలతో బంగారు తామరలతో నిర్మల జలంతో ఉన్న మానస సరోవరం ఎటువంటిదో హరినామస్మరణ ఉన్న కావ్యం అటువంటిది. హరినామస్మరణం లేని కావ్యము అందులో ఎన్ని విచిత్ర అర్థాలున్నా, మంచి అద్భుతమైన సస్పెన్స్ కథలున్నా మురికి నీటి గుంటట. ఓ చోట వర్షాకాలంలో వాన నీరు ఓ గుంటలో పడి నిలవైపోయింది. ఈ వర వరద నీరు, ఈ వాన నీరు కొంతకాలానికి కుళ్ళిపోయి నాచెక్కి పసరెక్కి దుర్వాసన వచ్చింది. ఆ మురికి నీటి గుంటలో భయంకరమైన బొంతకాకులు, నీటి కాకులు నివసిస్తాయి. మురికి నీటితో కాకులతో ఉన్న గుంట ఎటువంటిదో ఆ గుంట నీరు వంటిదట హరినామస్మరణం లేని కథ. అమావాస్య అర్ధరాత్రి కాకులు కావు అన్నాయి, గొడ్ల గోవలు గోయి అన్నాయి, అప్పుడు తెలుసుకుంది తలుపు అంటే ఈ కథలో ఏం ఉపయోగం? ఈ కథలన్నీ మురికి నీటి సరస్సులు. అదే హరినామస్మరణ ఉన్న భాగవతం వంటి కథలైతే మానస సరస్సులు. ఈ దుర్మార్గుడు కవిత్వం ఇలాంటి కథలకు వాడాడు, అందులో హరిస్మరణ చేయలేదు. అందుకే వాడు చచ్చిపోయి కుంభీపాకంలో పడ్డాడు. ఈ నలుగురు ఒకే క్షణంలో ఇంచుమించుగా చచ్చారు కనుక, ఒకరితో ఒకరికి సంబంధం ఉంది కనుక నలుగురు ఒకే చోట కుంభీపాకంలో నానాయాతన పడుతున్నారనగానే సుశీల, వాళ్ళు బాగుపడ్డానికి అవకాశం లేదా స్వామి, వాళ్ళకు ఉత్తమగతులు రావా అని అడిగింది దయతో జాలితో. అప్పుడు ఆయన, నువ్వు నెల్లాళ్ల పాటు అంటే ఈ karthika masam అంతా నా మాట మీద నమ్మకంతో ఈ శివాలయంలో దీపం వెలిగించావు, అందులో ఒకరోజు దీపం వెలిగించిన పుణ్యం నీ భర్తకి ధారపోయి అనగానే వెంటనే ఆవిడ ఒకరోజు దీపం వెలిగించినటువంటి పుణ్యాల్లో ఏ పుణ్యం గొప్పదండి అని అడిగింది. సప్తమి నాడు వెలిగించిన దీపదానం ఆయనకి చేసి, అన్ని తిథులు గొప్పవే, నరకంలో ఉన్నవాడిని ఉద్ధరించాలంటే సప్తమి నాడు ఆలయంలో వెలిగించిన, ఇది కార్తీక సప్తమి నాడు వెలిగించినటువంటి దీపం యొక్క ఫలితం ధారపోయి అనగానే, నేను కార్తీక శుక్లపక్ష సప్తమి నాడు ఈ శివాలయంలో దీపం వెలిగించాను, ఆ దీప ఫలితం నా భర్తకి ధారపోస్తున్నాను అనగానే వెంటనే నరకంలో ఉన్నటువంటి భర్త గారు, సుశీలాన్ని ఇలాంటి భార్య దొరకడం నా అదృష్టమని ఆవిడకి అక్కడి నుంచో నమస్కారం చెప్పి ధన్యవాదాలు చెప్పి స్వర్గానికి పోయాడు. పాపం పక్కనున్న వాళ్ళు వాడితో పాటు మేము చచ్చాం, మాకు కూడా ఉపకారం చేయి తల్లి అన్నారు. అప్పుడు వెంటనే ఆవిడ యతీశ్వరుడికేసి తిరిగి, ఏమండి మరి మిగతా వాళ్ళ సంగతి ఏమిటండి అంది. నువ్వు పురాణం విన్నావు కదా, పురాణం చాలా గొప్పది. కృతాదౌ బహవో ధర్మ కలౌ ధర్మస్తు కేవలం పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణామని శాస్త్రాలు చెబుతున్నాయి. కృతయుగంలో చాలా ధర్మాలు ఉన్నాయి, కానీ కలియుగంలో మానవులు తరించాలంటే పురాణం వినడం కంటే గొప్ప ధర్మం మరొకటి లేదు అని శాస్త్రం. కాబట్టి నువ్వు శ్రద్ధతో కార్తీక మాసం అంతా కార్తీక పురాణం విన్న ఫలితం తక్కిన ముగ్గురికి ధారపోయి అనగా, నేను విన్నటువంటి పురాణ ఫలితం ఆ ముగ్గురికి ధారపోస్తున్నాను అని నీళ్లు చేతిలోకి తీసుకుని ధారపోసేసింది. దాంతో ఆ మిగతా ముగ్గురు కూడా పవిత్రులై ఉత్తమగతులు పొంది రివ్వున స్వర్గానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆవిడకి ధన్యవాదాలు చెప్పారు. అప్పుడు ఆవిడ యతీశ్వరుడికేసి తిరిగి, యతీశ్వర, కార్తీక మాసానికి ఇంత శక్తి ఉందా? ఒక్క సప్తమి నాడు వెలిగించిన దీప ఫలితం ధారపోస్తే ఘోర కఠోర కుంభీపాక నరకములో కుమిలిపోతున్న భర్త స్వర్గానికి పోయాడు. ఈ సప్తమి నాడు విన్నటువంటి పురాణ శ్రవణ ఫలితం ధారపోస్తే ముగ్గురు మహాత్ములు అయ్యారు, పాపాత్ములు కూడా మహాత్ములై స్వర్గానికి పోయారు. కార్తీక మాసం ఎంత గొప్పదా అంటే అవునమ్మా, అందుకే నా కార్తీక సమోమాస అని శాస్త్రం చెబుతున్నది. కార్తీక మాసానికి సాటి వచ్చే మాసం లేదని పెద్దలందరూ ముక్తకంఠంతో చెప్పడానికి గల కారణం, ఆ కాలంలో చేసే పుణ్యములు రవ్వంత కూడా కొండంత ఫలితం ఇస్తాయి. ఒక రూపాయి దానం చేస్తే కార్తీక మాసంలో కోటి రూపాయలు దానం చేసిన మహాఫలితం వస్తుంది. అందువల్లే ఆ మహాఫలితం వీళ్ళకి వచ్చింది అని చెప్పగానే ఆవిడ చాలా ఆనందపడిపోయింది. ఇప్పుడు ఆవిడ తన పుణ్యం అంతా ధారపోసింది కదా, దానివల్ల ఏం జరిగిందో తెలుసా? కొంతకాలం పోయాక ఈవిడికి అవసాన దశ వచ్చింది. ఆవిడ దగ్గరికి దేవతలు వచ్చారు. అమ్మాయి, నువ్వెంతో ఉత్తమురాలివి, కార్తీక మాసంలో వ్రతాచరణలు చేయటం వల్ల వచ్చిన ఫలితం నీ భర్త కోసం పాపాత్ములైన మరి ముగ్గురు కోసం ధారపోసావు. దీనివల్ల ఏమైందో తెలుసా? అన్నారకులందు పుట్టిన ఘృణామతి లక్ష గుణం బులయ్యడిల్. నరకలోకములో శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళ మీద జాలిపడి వాళ్ళను ఉద్ధరించాలనుకున్నావు కదా, దానికి కరుణ అని పేరు. వాళ్ళ మీద నీకు జాలి కలగడం వల్ల, కరుణ జనించటం వల్ల నువ్వు చేసిన పుణ్యం లక్ష రెట్లు అయ్యింది. నిజానికి ఆవిడ ఒక కార్తీక మాసంలో పురాణం వింది, ఒక కార్తీక మాసంలోనే దీపాలు వెలిగించింది.
ఎందుకంటే ఆ తర్వాత ఆవిడకి వార్ధక్యం వచ్చింది, ఇంకెక్కువ కాలం బతకలేదు ఆవిడ. కేవలం ఒక మాసంలో మాత్రమే, ఒక నీ జీవితంలో ఒక కార్తీక మాసంలో వ్రతం ఆచరించిన ఫలితం పాపాత్ముల మీద జాలి చూపించటం వల్ల లక్ష రెట్లు అయ్యింది అన్నారట దేవతలు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? మనం పురాణాలు వినడమే కాక, దీపాలు వెలిగించడమే కాక, ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి ధార పొయ్యాలి, వాళ్ళ మీద మనం జాలి చూపించాలి. ఇతరుల మీద జాలి చూపిస్తే పాపాత్ముల్ని ఉద్ధరించాలి అని కంకణం కట్టుకుంటే ఆ పాపాత్ముల మీద మనం చూపించిన దయ, కరుణ ఇన్ని రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుందట. ఎంత లక్ష గుణంబులు అయ్యేడిందంటాడండి మార్కండేయ పురాణంలో. ఆవిడ జాలి చూపించటం వల్ల ఆవిడకు వచ్చిన పుణ్యం లక్ష రెట్లు అయిపోయింది ఇప్పుడు. ఇక ఇప్పుడు శాశ్వతంగా నువ్వు స్వర్గానికి పో అని సుశీలకి శాశ్వత స్వర్గం ఇచ్చారు. ఈ కథని సప్తమి నాడు శ్రద్ధతో వినాలి. విన్న తర్వాత ఈ కథాక్షతలు పుష్పాలు ఇష్టదేవత దగ్గర, శివుడి దగ్గర, విష్ణువు దగ్గర, అమ్మ దగ్గర ఉంచండి. తదనంతరం అక్షతలు శిరస్సున వేసుకోండి. తర్వాత ఈరోజు తప్ప ఆచరించవలసిన ఒక కఠోర నియమం ఉన్నది. సప్తమి నాడు ఆచరించి తీరాలి. అసలు కార్తీక మాసంలో వీలున్నంత వరకు బ్రహ్మచర్యం పాటించండి. రోజూ పాటించలేని వాళ్ళు సప్తమి నాడు మాత్రం కఠోర బ్రహ్మచర్య దీక్షతో ఉండాలి. ఈరోజు స్త్రీ సంగమం పొరపాటున పనికిరాదు. ఈరోజు ఇతరులకు నువ్వులు మొదలైనవి దానం చెయ్యాలి తప్ప తాము మాత్రం నువ్వులు తినకూడదు. నువ్వులు తినకూడదు. వర్జనీయమైన వస్తువుల్లో నువ్వులు విసర్జనీయం, రతిక్రీడ పనికిరాదు. ఇంకా మూడవది పరనిందాంచ నకుర్యాత్. ఈరోజు పరనింద చేయకూడదట. ఇతరులను నిందించటం వల్ల కొన్ని వేల సంవత్సరాలు మనం చేసిన పుణ్యం అంతా తొలగిపోతుంది. అన్నిటికంటే ఏమిటో తెలుసా? మహాపాపాల్లో కల్లా గొప్ప పాపం ఏమిటంటే పరనింద. లోభశ్చేదగుణేన కిం పిసునత యద్యస్తి కిం పాతకై. అయ్యా నేనే పాపం చేయలేదండి, కానీ పొరపాటున ఇతరుల మీద కొండాలు నేరాలు చెప్పానండి అన్నట్టు ఒకడు. ఇక వేరే పాపం చేయక్కర్లేదు. ఇతరులను నిందించటం వల్ల, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చాడీలు చెప్పడం వల్ల నీకు మహాపాపం వచ్చింది అని శాస్త్రం చెబుతున్నది. సప్తమి నాడు పొరపాటున ఇతరులను నిందిస్తే ఆ ఇతరుల పాపాలు మనకు వస్తాయి. అందుకే ఈరోజు వీలుంటే అసలు మౌనవ్రతం చేయమన్నారు. పరనింద చేయకండి, భగవన్నామమే చెయ్యండి, వీలున్నంత వరకు మౌనంగా ఉండండి, కథాశ్రవణం చేయండి, దీపం వెలిగించండి. తద్వారా అనంత సౌఖ్యాలు శుభాలు పొందండి.